Hi guys, welcome to Mounika Mounu YouTube channel. ఈరోజు మనము పలావ్ ఎలా చేయాలో తెలుసుకుందామా. ఇది జస్ట్ 15 మినిట్స్ రెసిపీ. ఇది చికెన్ నాన్ వెజ్ కానీ వెజ్ కానీ చాలా యమ్మీగా ఉంటుంది రెసిపీ. ఫస్ట్ మనం ఈ పేస్ట్ తయారు చేసుకోవాలి. కొత్తిమీర, అల్లం అండ్ వెల్లుల్లి అండ్ సాల్ట్ బాగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. అండ్ పేస్ట్ని రెడీగా పెట్టుకోవాలి. అండ్ ఒక బాణీ తీసుకొని మనము 2 spoons of oil and biryani set చెక్క, లవంగా, యాలక, బిర్యానీ ఆకు అండ్ ఆనియన్స్ మనము ఇలా కట్ చేసుకొని అండ్ మిర్చి బాగా కట్ చేసుకొని అండ్ మనకాడ పుదీనా ఉంటే పుదీనా యాడ్ చేయొచ్చు. అండ్ దీన్ని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. అది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి. ఈ కలరే మనకు రైస్కి చాలా టేస్ట్ వస్తుంది. బాగా ఆనియన్స్ వేగాక మనము అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అండ్ మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే మనకు. And next we have to add, if you take 1 glass of rice, we have to add 2 glasses of water. అప్పుడు మనం ఆ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాక సాల్ట్ యాడ్ చేసి అండ్ ఎల్లుల్లి యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ అది బాయిల్ అయ్యేటప్పుడు మనం రైస్ తీసుకొని సోక్ చేసిన రైస్ మనం ముందే నానబెట్టి ఉండాలి రైస్ని. అప్పుడు మనము అది బాయిల్ అయ్యేటప్పుడు మనం ఈ రైస్ని దాంట్లో వేస్తే సరిపాయా. బాగా కొంచెము ఆన్లో పెట్టుకొని అది దగ్గరగా వచ్చేంత వరకు ఆన్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. అంతే, ఎంతో యమ్మీ అయిన పలావ్ రెడీ. ఇది నాన్ వెజ్కి కానీ వెజ్కి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తెలుపుతారని అనుకుంటున్నాను. Please like, share and subscribe to Mounika Mounu YouTube channel. ఇంకా ఎన్నో వీడియోస్ మీ ముందరికి వస్తాయి. Thanks for watching. Please like, share and subscribe to Mounika Mounu YouTube channel. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. Please subscribe. Thanks for watching. ఎన్నో వీడియోస్ మీ ముందరకు వస్తాయి. బాయ్.